మత్స్యకారులకు సంబంధించినది పెద్ద జాలరు, అది కాకుండా చేపల మార్కెట్ మన ఊరు అంటుంది. Singanamala సగం ఊరు. అవన్నీ చూసేకి పోయినాం.
ఆంధ్రప్రదేశ్ మత్స్యకార్మిక సంఘ ప్రధాన కార్యదర్శి. ఈరోజు అనంతపురం జిల్లా Singanamala ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ దగ్గరికి రావడం అనేది జరిగింది. ఇక్కడ ఒక జనరల్ బాడీని కూడా నిర్వహించడం అనేది జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యకారుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డిస్కస్ చేయటం అనేది, చర్చించడం అనేది, అట్లాగే సభ్యుల అభిప్రాయాలను తెలుసుకోవటం కూడా జరిగింది. గత ప్రభుత్వానికి సంబంధించి అనేక లోటుపాట్లు వ్యక్తమవుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి 100 ఎకరాలు దాటితే ప్రభుత్వం వేలంపాట పెట్టి లీజులు ఫిక్స్ చేసే 217 జీవో ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటిని రద్దు చేసింది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మొత్తం 6 లక్షల మంది ఈ ఉపాధిలో ఈ వేట మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి గత రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అనుసరించినాయో ఆ అనుసరించిన పథకాలన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరణ చేసి వీళ్ళకి అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా Singanamala సొసైటీకి సంబంధించి ఒకటి బోట్లు ఉన్నాయి. ఈ ఒక 70 బోట్ల దాకా ఉంటాయి. ఈ బోట్లకు సంబంధించి 30-40 వేల రూపాయలు ఒక్కొక్క బోటు ఖరీదు చేస్తుంది. ఆ బోటు మీద వలలు 1,00,000 రూపాయలు వలలు ఉంటాయి. వీటికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకారాన్ని అందించాలని, అట్లాగే ఇప్పుడైతే పిల్లకి సంబంధించి కొంత సబ్సిడీ ఇవ్వటం అనేది జరిగింది. వాటికి మేతకు సంబంధించి కూడా సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి గత ప్రభుత్వాల్లో నివాస స్థలాల్ని ఇవ్వటం, వాటిని ఎక్కడా ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు. అందుకని తక్షణం ఇళ్ల స్థలాలు ఏవైతే ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చి ప్రభుత్వమే ఆ ఇళ్లని పూర్తిగా వాళ్లే నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉదయం Singanamala చెరువు కట్ట దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరినీ కానీ కలిసాం. వాళ్ళతో ఒక జనరల్ బాడీ సమావేశం వేశాం. వాళ్ళ సమస్యలన్నీ కానీ మా దృష్టికి వచ్చాయి. మా దృష్టికి వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ వాళ్ళకి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల్ని తొలగించడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. కానీ ఈరోజు దాదాపు 70 బోట్లు ఉన్నాయంటున్నారు. 70 బోట్లకు గాను ఒక్కొక్కటి దాదాపు 30,000 నుండి 40,000 వరకు ఒక బోటు కొనాలంటే అవుతుంది. దానికి సబ్సిడీ లేదు. అదేవిధంగా 1,00,000 రూపాయలు పెట్టి వల కొంటున్నారు, ఆ వలలకి సబ్సిడీ లేదు. వెంటనే కలెక్టర్ గారు చొరవ తీసుకొని వీళ్ళ వలలు అయితే ఏమైతే ఉన్నాయో ఆ వలలకు సంబంధించిన వెంటనే సబ్సిడీ ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేయాలా. ఎక్కడైతే చేప పిల్లలు వదులుతారో దానికి సబ్సిడీ వస్తుంది, దానికి మేతకి సబ్సిడీ లేదంట. దానికి వెంటనే పరిష్కార మార్గం ఎతకడానికి అధికారులు చొరవ తీసుకోవాలని చొరవ తీసుకోవాలా. చొరవ తీసుకునేదే కాకోకుండా వీళ్ళకి ఏమైతే సమస్యలు ఉన్నాయో, వీళ్ళంతా కష్టజీవులు. ఉదయం లేస్తేనే దాదాపు ఉదయం 4 గంటలకి చెరువులో దిగి రాత్రి అంతా చేపలు పట్టి పొద్దున్నే ఉదయం వస్తారు. రాత్రి ఏం జరుగుతుందో తెలియదు, ఆ నీళ్ళలో ఏమి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో తెలియదు. వాళ్ళేమో చేపలు పట్టి ప్రజలకు అందించాల. ఉపాధి అవకాశాలు రోజు రోజుకి కోల్పోతున్నారు. దానికే మేమేమంటున్నామంటే వాళ్ళకు ఉపాధి అవకాశాలు బీసీ కార్పొరేషన్ ద్వారా లేకపోతే వాళ్ళ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి అనేక రూపాల్లో సబ్సిడీల ద్వారా వాళ్ళకి రూపకల్పన చేసి వాళ్ళకి ఇచ్చేదానికి ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని. అదే కాకోకుండా నిజమైన కష్టజీవులు ఎవరయ్యంటే నిజంగా ఈరోజు Singanamalaకు వచ్చి ఈ ప్రాంతంలో చేపలు ఎవరైతే పడతారో, ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళని చూస్తే మీ అధికారులకు తెలుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారు Singanamalaలో, మాకి మత్స్యకారులకు సంబంధించిన ఒక కాలనీ కావాలా అంటున్నారు. Singanamala ఊరుంది, ఊరు పక్కలో ఎక్కడైనా కానీ మాకి 300 కుటుంబాలు ఉన్నాయి, మేమందరూ కానీ మాకు ఒక కాలనీ కావాలా. అక్కడ కాలనీ మాదిరి ప్రభుత్వమే స్థలాలు ఇచ్చి పక్కా ఇండ్లు నిర్మాణం చేసి మాకు ఒక కాలనీ బోర్డు ఏర్పాటు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నామంటున్నారు. మేము కానీ ఈ ప్రభుత్వాన్ని నిజంగా డిమాండ్ చేస్తున్నాం. అలాంటి కష్టజీవులకి, పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం సహకరించి వాళ్ళకు ఒక కాలనీ ఏర్పాటు చేయాల్సిందిగా మేము ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమైక్యగా, నేను రాష్ట్ర చేతి వృత్తిదారుల సమైక్య కార్యనిర్వాహక అధ్యక్షులు, నా పేరు సి లింగమయ్య.